పంటలో పేరు నమోదు చేసుకోవాలి అంటే వాళ్ళంతటా వాళ్ళు గుర్తింపు కార్డు పొందాలి, వాళ్ళే పేరు నమోదు చేసుకోవాలి.
హ్మ్.
అయితే అర్హత మేరకు వీళ్ళకి లబ్ధి కల్పిస్తాం అంటే వాళ్ళకి అర్హత ఉందో లేదో అప్పుడు డిసైడ్ చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ రాసిన ముక్క చూడండి, అక్టోబరు 2026 జనవరి నెలల్లో 2 విడతలుగా కౌలు రైతులకి అన్నదాత సుఖీభవ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఈ పాయింట్ ఎంత బాంబర్డ్ పాయింట్, చిట్ట చివరి లైన్లలో క్యాజువల్ ముక్కలాగా వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్. అంటే అది కౌలు రైతులకని అహా!
అక్టోబర్లో ఇస్తారట,
కాదు సార్. అది కౌలు రైతులకేమో అందరికేనా?
కాదు అందరికీ నేను కదా ఇక్కడ ప్రత్యేకించి కౌలు రైతులకైతే అప్పుడని రాయాలి కదా, కౌలు రైతులకు అప్పుడు మిగతా వాళ్ళకి జూలైలో అని రాయాలి కదా,
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
రాయలేదు కదా ఇక్కడ.
హ్మ్. హ్మ్.
అక్టోబరు జనవరి 2026 జనవరి నెలలో 2 విడతలుగా కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ.
హ్మ్.
ఎస్ కరెక్టే మీరు అన్నట్టు కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ అప్పుడు.
హ్మ్. అవును.
మరి వీళ్ళదేంటి పరిస్థితి, వీళ్ళ పాయింట్ ఏంటి మిగతా వాళ్ళది?
హ్మ్. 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 వీళ్ళకి వీళ్ళు జూలైలో అంటున్నారు మరైతే.
అది అది తేలాలి కదా డేటు.
హ్మ్. అంటే జూలైలోనే కూడా డేట్ అయితే ప్రకటించలేదు గానీ, జూలైలో అంటున్నారు. ఒక వెర్షన్ ఏమో జూలై తొలి వారం అన్నారు. ఓకే. అది మరి అవుతుంది.
ఇంకోటి వాళ్ళకి 2 సార్లు ఇవ్వడం ఏంటి, 2 సార్లు ఇవ్వడం ఏంటి అంటే ఒక అమౌంట్ తీసేస్తారా కౌలు రైతులకి?
హ్మ్. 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 హ్మ్.
3 సార్లు కదా ఇవ్వాల్సింది.
అవును. హ్మ్.
ఇది ఇక్కడ సందేహం, ప్రస్తుతం చర్చకు వచ్చేటటువంటి అంశం, ఆలోచించాల్సిన అంశం అన్నమాట.
హ్మ్. అవును. హ్మ్. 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 కానీ అంటే ఇందులో అర్హత సాధించిన వాళ్ళు ఇంతేనా? 47 లక్షల మందా? అంటే తగ్గించారా? పెంచారా?